చాట్ జీపీటీతో భవిష్యత్తులో ఉద్యోగులు అవసరం లేకుండా పోతారన్న వార్త టెక్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. అసలే ఉద్యోగాలు దొరక్క బాధపడుతుంటే ఇక ఈ టెక్నాలజీ వస్తే అంతే పరిస్థితి అని బెంబేలెత్తిపోతున్నారు యువత. చాలా రంగాల్లో ఏఐ టెక్నాలజీని తీసుకొచ్చేలా ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు టీచర్ అవసరం లేకుండానే క్లాస్లో పాఠాలు చెప్పే ఏఐ పంతులమ్మను తీసుకొచ్చింది కొచ్చికి చెందిన స్టార్టప్ మేకర్స్ ల్యాబ్స్. కేరళలో తిరువనంతపురంలోని ఓ స్కూల్లో ఏఐ టీచర్ని ప్రవేశపెట్టింది కొచ్చికి చెందిన స్టార్టప్ మేకర్ ల్యాబ్స్. ఏఐ టెక్నాలజీతో కూడిన టీచరమ్మ ఎలా పాఠాలు చెప్తుందో పరీక్షించారు. చక్కటి చీరకట్టులో ఈ ఏఐ పంతులమ్మ సుమారు మూడు వేల మంది విద్యార్థులకు చకచక పాఠాలు బోధించటం, సందేహాలు నివృత్తి చేయటం వంటివి చేసింది. ఈ ఏఐ టీచరమ్మ పేరు ఐరిస్. ఇది మొత్తం మూడు భాషల్లో మాట్లాడగలదు. ఈ ఐరిస్ పంతులమ్మ అచ్చం స్త్రీ స్వరంలోనే మాట్లాడుతుంది. ఒక టీచర్ ఎలా పాఠాలు చెప్తుందో అలా అర్థవంతంగా చెప్పగలదు. విద్యార్థుల ప్రశ్నలకు ఉపాధ్యాయులు ఎలా విడమర్చి వివరించి చెప్తారో అలానే అన్నిటికీ సమాధానాలు ఇచ్చింది A I Iris. Makers lab C E O Harisagar మాట్లాడుతూ విద్యార్థులు తమ నైపుణ్యాల్ని పెంచుకున్నారని, రోబోటిక్స్ గురించి తెలుసుకున్నారని తెలిపారు. ఏఐ టీచరమ్మ పట్ల స్టూడెంట్స్ వైపు నుంచి సానుకూల స్పందన వచ్చింది అని, ఎక్కువ మంది క్లాస్ రూమ్లో ఈ ఏఐ టీచర్ ఉంటే బాగుంటుందన్న అభిప్రాయాన్ని వెలుబుచ్చారని అన్నారు.